Welcome to Star nine News.
Prakasam జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న శ్రీ షణ్ముఖ గోవర్ధన్ ట్రేడర్స్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన రైతు బజార్లు పెద్ద సంస్థ గత రిటైల్ దుకాణాన్ని లాంఛనంగా ప్రారంభించిన పెద్ద దోర్నాల M R O S M Hameed, M P D O Nasar Reddy retail దుకాణం నందు కందిపప్పు కేవలం నూట అరవై రూపాయలు, బియ్యం మొదటి రకం నలభై తొమ్మిది రూపాయలు, బియ్యం రెండవ రకం నలభై ఎనిమిది రూపాయలకు రిటైల్ దుకాణం నందు అందుబాటులో ఉన్నట్లు మండల ఎన్ఫోర్స్మెంట్ డీటీ తిరుపతి రెడ్డి తెలియజేశారు. ఈ సదవకాశాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మండల తహసీల్దార్ హమీద్ కోరారు. ఈ కార్యక్రమంలో Shri Shanmukha Govardhana traders proprietor Pabbathi Subbarao, M P D O Nasar Reddy, మండల తహసీల్దార్ హమీద్, మండల రెవెన్యూ సిబ్బంది సునీత, ఏడుకొండలు, కాశీ ఈశ్వర్రెడ్డి, వెలుదండ నాగేశ్వరరావు, గ్రామ పంచాయతీ సెక్రటరీ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.